ఓ పోలీస్ డిపార్ట్మెంట్, ఓ పోలీస్ అంటే ఎలా ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి ఏంటంటే it's a very difficult profession అండి, చాలా డిఫికల్ట్ ప్రొఫెషన్. కానిస్టేబుల్ అయినా కమిషనర్ అయినా డీజీపీ అయినా చాలా పెద్ద ప్రాబ్లమెటిక్ అది, బ్యాలెన్స్ చేయడం, కంట్రోల్ చేయడం. అదే మాదిరి వాళ్ళకి దేశభక్తి ఉంటేనే వాళ్ళు అది చేయగలుగుతారు. శాలరీ కోసం కానీ చేస్తే వాళ్ళు చేయలేరు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే అని చెప్తా అంటే చ- అందరూ దీంట్లో కమాండర్స్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. వాళ్ళు డబ్బు కోసం కాదు వాళ్ళు చేసే, దేశభక్తి కోసం, నిజమైన దేశభక్తి కోసం వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే అది లేదనుకోండి, వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళు అంతకన్నా బెటర్ వాళ్ళకి రెన్యూమరేషన్ వస్తుంది, బెటర్ కంఫర్ట్స్ వస్తుంది. వాళ్ళు నిద్ర ఉండదు, తిండి ఉండదు, డ్యూటీకి వెళ్తే అసలు ఎవరు పట్టించుకోరు, ఎండ వాన చలి మొత్తం చావాలి. నిజమైన దేశభక్తి వాళ్ళే బెస్ట్ అని చెప్పాలంటే వీళ్ళందరినీ కాపాడేది ఎవరంటే మిలిటరీ. పైన రెండు సంవత్సరాలకు ఒకసారి ఇంటికి వస్తాడు. అసలు జోక్ ఏంటంటే అలాంటి వాళ్ళు మన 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 భూమిని కాపాడే వాళ్ళకి వాళ్ళ భూమికే రక్షణ లేదు. వాళ్ళ భూమినే ఈ ఈ ల్యాండ్ మాఫియా కబ్జా చేస్తుంటారు. సో నేను ప్రధానమంత్రి మోడీ గారిని రిక్వెస్ట్ చేసేది, మా సంగతి పక్కన పెట్టండి సార్, మీరు అన్నీ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది, ఓకే. దేశాన్ని కాపాడుతున్న వాళ్ళ భూమిని దయచేసి మీరు కొత్త చట్టం పెట్టి కాపాడండి. మన భూమిని వాళ్ళు కాపాడుతున్నారు. వాళ్ళ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ప్రాబ్లం ఉన్నా వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు రాలేరు, వాళ్ళు వదలరు. ఆ పోస్టింగ్ అలాంటి పోస్టింగ్, అలాంటి వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న భూమిని ఈ ల్యాండ్ మాఫియా వాళ్ళు తీసేసుకుంటారంటే పాపం వచ్చి ఏడుస్తున్నారు చాలామంది వాళ్ళు. ఆ వీరుళ్ళు ఏడుస్తున్నారండి, నేను కష్టపడి సంపాదించిన డబ్బు అండి, దీంతో నేను భూమి కొంటే ఇలా వాళ్ళు కబ్జా చేశారండి, వెళ్తే ఏదోదో డాక్యుమెంట్ చూపిస్తున్నారండి. అది చాలా తప్పండి. ఆ శాపం మనకు ఉండకూడదు. చట్టం తీసురండి, కొత్త చట్టం తీసురండి. పోలీస్ అయినా సరే వాళ్ళైనా సరే మన భూమిని కాపాడుతున్నారు. వాళ్ళ భూమి జోలికి ఎవరైనా వెళ్తే దానికి కఠినమైన శిక్ష వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు అక్కడ ధైర్యంగా వాళ్ళు ఉంటారు. లేకపోతే వాళ్ళు ఎందుకంటే పని చేయాలి అక్కడ? తెలుగు అడుగుతున్నాను, వచ్చేమని చెప్పండి వాళ్ళని. వాళ్ళ భూమిని వచ్చి కాపాడుకో, వాళ్ళ భూమిని మనం కాపాడకపోతే వాళ్ళెందుకు మన భూమిని కాపాడాలి? వచ్చేమని చెప్పండి వాళ్ళని, వచ్చి హాయిగా ఉంటారు. పోతు పోనే పో పోనే రాని శత్రువులు అప్పుడు తెలుస్తుంది. వన్ అవర్ వాళ్ళు రైఫిల్ కింద పెట్టారంటే ఇండియా మ్యాప్ నుంచి అవుట్ అండి. వన్ అవర్ ఎక్కువ వద్దు, వన్ అవర్ ఇదిగో నా రైఫిల్ నేను కింద పెడతానని చెప్పి వాడు అలా పెట్టాడు అనుకోండి, రెడీగా ఉన్నారు, రైట్ అండ్ లెఫ్ట్ వచ్చేస్తారు, అయిపోయింది. ఇక మనకు తెలియదు, మనం హ్యాపీగా పబ్బు క్లబ్ ఫంక్షన్ ఇది ఇది హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. అక్కడ ఎంత జరుగుతుంది, వెళ్ళండి, మీరు వెళ్ళాలి. జనరల్గా నేను ఏం చెప్తానంటే లైఫ్లో మనందరికీ చాలామందికి సాటిస్ఫాక్షన్ లేదు. నాకు దేవుడు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అని.
కళ్ళు లేని వాళ్ళు స్కూల్కి వెళ్ళండి, నోరు లేని వాళ్ళు స్కూల్కి వెళ్ళండి, డెఫ్ స్కూల్కి వెళ్ళండి. మీరు ఎంత అదృష్టవంతులు అప్పుడు మీకు తెలుస్తుంది. లైఫ్లో కళ్ళు లేకుండా చీకట్లో ఏం తెలుస్తుందండి? మనం ఎంత చెప్పినా ఇది ఎర్రగా ఉంది, ఇది పచ్చగా ఉంది చెప్తే వాడికి ఏం తెలుస్తుందండి? వాడికి అబ్బో ఎంత పెద్ద టవర్ అండి ఇది, బుర్జ్ ఖలీఫా అని చెప్తే కళ్ళు లేని వాడికి తెలుస్తుందా? తెలియదు. ఎక్స్ప్రెస్ చేయడానికి మాటలు చెప్పాలంటే మాటలు రాని వాడికి అవుతుందా? యాక్షన్స్ చూపిస్తాడు. ఏం చెప్తున్నారా అని చెప్పి వినడానికి చెవి లేకపోతే వాడి పరిస్థితి ఏంటండి? అందరికన్నా మనం ఎంతో గ్రేట్ అండి, గాడ్ గిఫ్ట్. ఇప్పుడు ఇందాక అమ్మాయి సింగర్ మాతి, ఎంత గొప్ప వాయిస్ అండి. భగవంతుడు ఎంత గొప్ప వాయిస్ ఇచ్చారు. నిజంగా మనం పాడగలుగుతాం అట్లా కుదరదు. సో నేను చెప్పేది ఒకటే అండి, ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి God has given a gift అండి. It is for you to realize and open the gift. మీరు అవతల వాడి మీద మీరు అది నాకు కావాలి అది నాకు కావాలి అడగొద్దు. ఈ గిఫ్ట్ ఓపెన్ చేయండి, మీ గిఫ్ట్ ఓపెన్ చేసి మీ లైఫ్ని మీరు స్టార్ట్ చేయండి. మీ గిఫ్ట్ మీద వేరే వాడు ఆశపడతారు. అది తెలియకుండా మనం అవతల వాడి మీద మనం ఆశపడుతున్నాం. సో ఎనీవే అండి, నాకు చాలా టైం నేను ఎక్కువగా తీసుకున్నాను. లక్కీగా మైక్ ఎక్కడ కట్ అవ్వలేదు, వైర్ కట్ అవ్వలేదు. సో అందరూ బాగుండాలి. ఈరోజు మిమిక్రీ మీరు చేశారు, డాన్స్ చేసిన వాళ్ళకి ఎంతోమంది పెద్దలు వచ్చున్నారు. వన్స్ అగైన్ నా శిష్యుడు జలీల శ్రీనివాస్కి thanks చెప్తూ.